హైడ్రా భయంతో ఆత్మహత్యకు పాల్పడిన బుచ్చమ్మ మృతదేహానికి ఎంపీ ఈటల రాజేందర్ నివాళులర్పించారు. బుచ్చమ్మది ఆత్మహత్య కాదు, ఇది రేవంత్ సర్కార్ హత్య అన్నారు. హైదరాబాద్లో పట్టాలు పొందిన వారు భయంతో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారని చెప్పారు. revanth reddy అండాతో హైడ్రా అధికారులు రెచ్చిపోతున్నారని, అందుకే శని ఆదివారాల్లో ఎవరికీ ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని అన్నారు.
నాకు అనిపిస్తా ఉంది, రేవంత్ రెడ్డిని చూస్తే సంజయ్ గాంధీ గారు గుర్తొస్తున్నాడు. ఢిల్లీలో టర్క్మెన్ గేట్ కాడ వేలాది మంది పేదల ఇళ్లను కూల్చేసి ఆనాడు సంజయ్ గాంధీ గారు ఇలా మారుతి కంపెనీకి ఆ భూములు కట్టబెట్టిండు. ఇవాళ మాకు అనిపిస్తూ ఉంది, ఇలా వేలాది మంది పేదల ఇళ్ళు కూల్చివేసి పెద్దలకు కట్టబెట్టే ప్రయత్నం revanth reddy గారు చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఇలా మూసి ప్రక్షాళన అంటే మేము అనుకున్నాం వరదలు రాకుండా ప్రక్షాళన చేస్తున్నాం అనుకున్నాం, మురికి లేనటువంటి మంచి నదిని చేస్తున్నాం అనుకున్నాం. కానీ యాభై ఏళ్ళ క్రితం కట్టుకున్న కాలనీలకు కూడా ఆర్బిఎక్స్ రివర్ బెడ్ అని చెప్పి ఇవాళ ఇండికేట్ చేసే పరిస్థితి వస్తుందంటే ఇవాళ ఖచ్చితంగా revanth reddy సర్కారు ప్రజలకిచ్చిన హామీలను పరిష్కరించే దమ్ము లేక ఇవాళ డైవర్ట్ చేసే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలు సంపాదించిన ఉద్దేశంతో ఇవాళ ఇట్లాంటి దుర్మార్గాన్ని కొడుకడుతుంది. మేధావులారా, ఇవాళ నిన్న మొన్న దాకా గొప్ప పని చేస్తున్నారని చెప్పి భావించేటువంటి మీ రకరకాల పర్యావరణవేత్తలారా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆ బాధితులకు అండగా ఉంటుంది. ఇలా ఈ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలారా, మీరు భయపడకండి, మేము వెంట మేము ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొకసారి బుచ్చమ్మది ఆత్మహత్య అని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బుచ్చమ్మ సావుకు కారణం revanth reddy సర్కార్, ఇది సర్కార్ హత్య మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా.